64 6వ వచనం. యెషయా గ్రంథంలో మనం చూస్తే ప్రియులారా, మన నీతి క్రియలంట దేవుడికి ఎలాగున్నాయి? మురుకు గుడ్డల్లా ఉన్నాయంట. మేము నీతిమంతులము అని చెప్పేదానికంటే ఈ మురికిని వదిలించడం కోసమే దేవుడట పరిశుద్ధమైన ఆలయములో పరిశుద్ధాత్మ ద్వారా ఆ మురికిని వదిలించడానికి వాక్యమైన ఆహారమును పెట్టుచున్నాడట. ఈ వాక్యమైన ఆహారం మనం చూస్తే ఇక్కడ అంటున్నాడు, చదవమ్మ కొంచెం.
నిన్ను ఆధారము చేసుకొనుటకై తన్ను తాను ప్రోత్సహించుకొనువాడెవడును లేడు.
నిన్ను ఆధారం చేసుకొనుటకై తనకు తాను పోషించుకొనుటకు లేడు.
తన్ను తాను ప్రోత్సహించువాడెవడును లేడు. నీవు మాకు ముఖము చాటు వేసితివి.
నీవు మాకు ముఖములు సాటి వేసితివి. హల్లెలూయా. దేవునికి మానవుడికి క్రియలు చెడ్డగా ఉన్నాయి కాబట్టి మానవుడి క్రియలు ఎలా కనబడతాయంటే దేవుడికి మురుకు గుడ్డలా కనబడతాయండి. హల్లెలూయా. మురుకు గుడ్డలా కనబడడం ఆయన ముఖం సాటేసుకుంటున్నాడంట. దేవా నాకు కనబడయ్యా, నాతో మాట్లాడయ్యా అయ్యా అని ఎప్పుడైతే బతుములాడుచూ ఉంటే ఆ క్రియలను బట్టి మురుకు గుడ్డలా ఉన్నాయి కాబట్టి ఆయన ముఖం సాటేస్తున్నాడు. అందుకే ఇక్కడ మనం చూస్తే ప్రియులు ఒక మాట అంటాడు, ఏమని అంటే లూకా సువార్త 6వ అధ్యాయం 27, 28 రెండు వచనాలు మనం చదివితే వాక్యం సెలవిస్తుంది. లూకా అధ్యాయం
మనుష్య కుమారుని
అంగీకరించిన వారు ఎలా ఉన్నారంటే దేవునికి వాగ్దానము కూడా లేరట. అందుకే లోకము నన్ను ద్వేషించింది, లోకము నన్ను ద్వేషించింది కాబట్టి మిమ్మల్ని కూడా ద్వేషిస్తుంది అంటారు. దేవుని స్తోత్రములు. హల్లెలూయా.
ఆ దినమందు
ఉంది. ఆనాడు పితరులు ఎవరు? ఇశ్రాయేలులే. ఇశ్రాయేలులో మరల దేవుడు ఆలకించాడు, వాళ్ళ ప్రార్థన అంగీకరించాడు. అది ఎలా చేస్తే అంగీకరించాడంటే ఉపవాసం ఉన్నారు. వాళ్ళు కూడా ఎలా ఉన్నారంట? సంవత్సరానికి ఒకసారైనా మేము కప్పం కడతాకి వెళ్తాకి లేదు, సభకి వెళ్తాకి లేదు, మేము దేవుని మొక్కుకోవడానికి లేదు, కనీసం ప్రశాంతంగా కాసేపు కూర్చో ప్రార్థన చేసుకోవడానికి లేదంటూ, దేవా మేము నీ కొరకే చూస్తున్నాము, మా విన్నపాలు ఆలకించి మనం ప్రార్థన చేశారు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు ప్రియులారా, వాళ్ళకి దేవుడు అంటే విశ్రాంతిని కలగజేశాడు. వాళ్ళు మరల ఆలకించి దేవుడు విశ్రాంతిని కలగజేశాడంట. అలాగే మనం చూస్తే యెషయా గ్రంథం 58:13 వచ్చి మనం చూస్తే ప్రియులారా, కాబట్టి నేను విశ్రాంతి దినము 6 రోజులు నేను కష్టపడ్డాను, 7వ దినము నేను విశ్రాంతి తీసుకున్నాను, మీరు కూడా విశ్రాంతి తీసుకోండి. ఈ విశ్రాంతి మీరు ఎలా గడపాలంటే పండుగ దినంలా జరపండి. మీరు ఎలా రావాలి తండ్రి దగ్గర కంటే? మీరు ఎలా రావాలి అంటే మీరట సంతోషంతో రావాలట, ఆనందంతో రావాలట, శ్రేష్టకరంగా రావాలంట. అందుకే ఇక్కడ అంటున్నాడు, విశ్రాంతి దినము పనులు ఎక్కువ కల్పించుకునుట, ఆధారం ఆలస్యముగా వెళ్ళుట. ఎందుకంటే ఇక్కడ అన్ని దేవునికి ఏమి శాపాలుగా ఉన్నాయో. విశ్రాంతి దినము మీరు ఎలా ఉన్నారు అంటే విశ్రాంతి దినములో ఎల్లొచ్చులే ఎల్లొచ్చులే అని ఆలస్యంగా రావడం, అలాగే పనులు కల్పించుకోవడం, తనకు తన పనులు కల్పించుకోవడం. ఆ విశ్రాంతిని ఏమన్నాడు? ఇది మనోహరమైన దినం, అంటే సంతోష దినము, మేము మిమ్మల్ని దీవించే దినము, మీరు ఆ దీవెన తీసుకెళ్లే దినము. ఈ దినము మీరు ఏ పనులు కల్పించుకోవద్దు. మీరు ఎలా ఉండాలి అంటే దేవుని బిడ్డలు ఎలా ఉండాలంటే రాజుల కుమార్తెలా ఉండాలంట. అని ఇక్కడ అంటాడు చూడండి, ఒక మాట అంటాడు, వెళ్ళిన అపరాధములను కల్పించరుగా సగం ఆధారంలోని వచ్చిట. కొంతమంది ఏం చేస్తారు, సగం ఆరాధన ఉండగా పని ఉంది, దీవెన ఉండదు, ఇక వాక్యం అయిపోయిన మొదలు పెడతారు, కాకంత వరకు వెళ్ళాలి. వాక్యం అవ్వకముందే దేనికి వెళ్ళిపోతారు? ఆదివారం ఎలాగ ఒక పండుగ దినంలాగా. పండుగ రోజు ఏం చేస్తారు? పండుగ వచ్చింది అనుకోండి, కొత్త బట్టలు కట్టుకుంటారుగా చక్కగా, ఇవాళ ఎక్కడికి వెళ్ళము అని ఒక నిర్ధారణ చేసుకుంటారు. చక్కగా పిల్లలకి స్నానాలు చేయిస్తారు, మంచి మంచి దుస్తులు వేస్తారు. వాళ్ళు ఏంటమ్మా ఇవాళ మనము అంటే పండుగరా అంటారు. మా మమ్మీ పండుగ అన్నది నిజంగా పండుగే, పండుగ మాట ఎత్తే నిజంగా పండుగే. అది విశ్రాంతి దినంలో మీరు కూర్చున్నప్పుడు సంతోష దినంగా మీరు గడపండి. ఎవరికి లేని బహుమానం ఆదివారము. మరి దేవుని ఎరగని పిల్లలు ఆదివారం అంటే వాళ్ళకి ఏమీ తెలియదు. 360 రోజులు పనులు చేసుకోవడమే, ఏ రోజు విశ్రాంతి సంగతి వాళ్ళకి తెలియదు. కానీ దేవుడు అంటున్నాడు, విశ్రాంతిని ఆశ్రయించాలి అంటే ఆ దీవెన మీకు ఎప్పుడు ఉంటది. ఎందుకు నేను 6 రోజులు కష్టపడ్డాను, ఏడో విశ్రాంతి తీసుకున్నానంటే విశ్రాంతి దినము చేసిన పనుల వల్ల దేవునికి వేదన కలుగుతుందట. అందుకే ఇక్కడ అంటున్నాడు, కలిగిట సగము ఆరాధనలో వచ్చి వేట, ఆలస్యంగా ఆరాధనకు వెళ్ళిపోవుట, లోక సువార్త చెప్పుకునుట, వార్తా పత్రికలను చదవకుండా బైబిల్ చదువుకోనుట, ప్రార్థన చేయకపోవుట, ఇవన్నీ కూడా విశ్రాంతి దినమును మీరినట్లే. కనుక తప్పగా ఒప్పుకోండి. విశ్రాంతి దినం మీరు ఎలా ఉండాలి అంటే బైబిల్ను అనుసరించి నడవాలి. మీరు ఇంటిలోని ఎన్ని పనులట ఉన్నాయి, సన్నిధికి మాత్రం కరెక్ట్ సన్నిధికి రావాలట.
స్కూల్కి పోలే ఇంకా చెప్పినాక పంపిస్తాలే అంటే మాస్టర్ ఎక్కడ కూర్చోబెడతారు కదా? మరి ఎప్పుడు అట్లా దీవెన? ఏ సమయం వచ్చి దీవెన అంటే ఆరాధన సమయంలో దీవెనంట. లోపలికి వచ్చినప్పుడు దీవెన, వెళ్ళినప్పుడు దీవెన అన్నారు. అంటే బిడ్డలు ఉదయం కానించి ఆరాధన అంతట్లో కూర్చుని ఉన్నారు కాబట్టి వెళ్ళిచినప్పుడు అంట వారికి ఏ అవసరమో, వారు ఏది మొరపెట్టారో ఆ కార్యం నెరవేర్చలేక దేవుడు ఊకొడతాడంట. అది నేను నెరవేరుస్తాను, నీకు సంతోషం దినము. మళ్ళా ఆ సంతోషం వచ్చేదాకా నువ్వు మళ్ళా ఆదివారం వచ్చేసరికి నువ్వు పనులు కల్పించుకొని పనులు చేసుకోవచ్చు. దీనికి ఒక మర్మం చెప్పాడు. విశ్రాంతి దినములు ఇచ్చిన డబ్బులు రావట. విశ్రాంతి దినములు ఇచ్చిన డబ్బులు రావంట. ఆశ్రయించకపోవడం ఎలాగంటే మరి వాక్యం సెలవు భయపడండి, తర్వాత దేవుడికి భయపడండి. ఆ భయము శక్తిని బట్టి దేవుడు ఏమిస్తాడట? మిమ్మలను ఆశీర్వదిస్తాడు అన్నాడు. దేవుని స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా. భయపడవలసిన సమయం ఏది అంటే నీ క్రియలను బట్టి నువ్వు భయపడాలి. దేవుడు వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. మరొకసారి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎలా అనగా తల్లిదండ్రులను పెద్దలను గౌరవించకుండా మనము చేయకపోవట మూలరాయికి తలరాయిపోతాడట. తల్లిదండ్రులు ఎప్పుడైతే గౌరవించరో, ఏ విధంగా అయితే తండ్రికి తల్లి లోబడరో దేవుడు కూడా లోబడరట. ఉపవాసం చేసి ప్రార్థన చేసే వారి హృదయం ఏమైపోతుంది? కఠినమైపోతుందంట. చెప్పగా చెప్ప చాలా మంది ఏం చేస్తారు? ఎంత లేదని కొడతారు. అదేమనుకుంటారంటే ఆ పెద్ద దేవుడు దెబ్బలు తిండిపోయి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకని నీవును లోపరచలేవు, శరీరం అంతా బండబారిపోద్ది, వారికి జ్ఞానం రాదు. నువ్వెలా వంచాలి అంటే దేవుని వైపు తట్టి ప్రార్థన చెయ్యి, అప్పుడు నీకు లోపడతారు అంటున్నాడు. అందుకేగా జవాబు వచ్చేదాకా మిగిలిన తిరగట తల్లిదండ్రుల కోపము పుట్టి తప్పించుకునే దాకా కొన్ని వెలవన ప్రార్థన చెయ్యాలి. కార్యం జరిగేదాకా ప్రార్థన చేస్తున్నారా లేదా? ఏ కార్యం అయితే జరగాలని మీరు అనుకుంటున్నారో తలపెట్టిన దాన్ని బట్టి కార్యం జరిగేదాకా మీరు అంశాలు ఆ కార్యం జరిపించాలని అనుకున్నారు. అలా తిండి కోతులు వారి పరిస్థితులు ఎలా ఉంటాయో చెప్తున్నాడు. క్రొత్తగా పుట్టిన చంటి బిడ్డ, ప్రాణముకైన ఇంకను పుట్టని శిశువు, ప్రాణమైన నిర్ణయం లేకుండా ప్రాణభయమును హానికరణ తెచ్చుకునుట అక్రమాలిన పనులు. హల్లెలూయా.
చంటి బిడ్డ పరిస్థితి ఎలా ఉంటుంది, ఎలా ఉంటాడో తెలుసా? తెలీదు. వాక్యం వినుచున్న వాళ్ళలాగా ఎప్పుడు చంటి బిడ్డలాగా ఉంటే దేవుడు దుఃఖం కాదా? వదులుతాడు. అతని పిల్లలు భిక్షమెత్తుకోరు. నీతిమంతులు ఉంటాడు. మరొకసారి జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా,
రాజువారా, మనుషులను సంతోషపెట్టు వారినైనట్లు కంటికి కనబడుట కాక ప్రభువునకు భయపడుచు శుద్ధాంతఃకరణ గలవారై తల్లిదండ్రులను
మనుషులకి భయపడిన వారు కాక, మనుషులకి ఎవరు భయపడతారు? ధనం ఉన్నోడు భయపడతారు, అధికారం ఉన్నోడు భయపడతారు. అయ్యో రేపు పొద్దున అతని గురించి మరి నేను వెళ్ళాలి కదా, ఆయన దగ్గర నాకు సాయం చేయడేమని అలా భయపడతారు. దేవుడు ఏమన్నా తెలుసా? అలాంటి భయపడక్కర్లా, భయపడాల్సిన దానికి భయపడండి. నీ పాపం ఒప్పుకోండి, దాని యందు మీరు భయపడండి, దేవుని యొద్ద ఒప్పింప చేయండి, ఆ వాగ్దానంలో మీరు నిలబడండి. అప్పుడు దేవుడు మీ కార్యం చేస్తాడు. దాన్ని చేయడానికి ఇక్కడ అంటున్నాడు ప్రియులారా, గలతీ పత్రిక 5:19, 21 వచనం చదవండి. మరి దాని ఖడ్గంగా ఒక దూత వచ్చి ఎదురు నిలబడినా కూడా ఏం చేస్తున్నాడంట? ఏగ్రంగా పోవాలి, నేను ఆ రాజు ఇంటికి ఏగ్రంగా పోవాలి, ఎల్లు అని కుళ్ళ పొడుస్తున్నాడంట. చాలా దూరం నడిచిన తర్వాత దానికి వాక్ ఇచ్చాడంట దేవుడు. ఆ దింపేసి ఎదురు తిరిగిందంట, మాట్లాడుతుందంట. ఎన్ని దినాలు కానీ ఇంటికాడ ఉన్నానంట. హల్లెలూయా. అసలు ఆశ్చర్యం ఏంటంటే ఎన్ని దినాలు అని మనం చెప్పుకోవడానికంటే ప్రియులారా వాక్యము సెలవిస్తూ ఉంది. ఎన్ని దినాలు అని మనం చెప్పుకోవడానికి మాట సెలవిచ్చిన మాట ఏంటి తెలుసా? ఇన్ని దినాలు కూడా దాన్ని అతన్ని మోసింది. గాడిద ఏం చేసిందట? ఇన్ని దినాలు మోసింది. నేను ఎలా ఉన్నా నీకు తెలీదా? నీ ఇంటికాడ నువ్వు చెప్పిన పనుల్లో చేశాను కదా, నువ్వు ఎక్కడ తీసుకెళ్ళాలంటే అక్కడ తీసుకెళ్ళాను కదా, ఎందుకు నడవట్లేదు అసలు ఆలోచించావా? ఆలోచించలేదు అని ఎదురు తిరిగిందంట. అసలు నువ్వేంటి, నువ్వు మాట్లాడడం ఏంటి అన్నాను. నువ్వు చేసిన పనికి నాకు ఓపిక ఇచ్చాడు దేవుడు అన్నాడు. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. ఆలకించారా? మీరు ఎప్పుడైనా మీరు పశువులు పెంచారనుకో, దానికి నీళ్ళు ఎక్కడున్నా గడ్డెక్కున్నా అనుకో, ఎరా ఎన్ని రోజులు పాలు ఇవ్వను అని అడిగింది అనుకో, అప్పుడు ఏం చేస్తారు? అంతే కదా. మరి దేవుడు దేన్నైనా వాడుకోగలడు. గాడిదకు వాకినిచ్చాడు కదా బిలాంకి, బిలాము బుద్ధి చెప్పడానికి గాడిదకి ఇచ్చాడు. మరి ఇంటికాడ పశువులు ఉండి దాన్ని గడ్డేయకోకుండా నీళ్ళు పెట్టుకోకుండా ఏం పర్లేదు ఉన్నాయి టయానికి వెళ్ళి పాలు తీసుకుంటానంటే మరి తీసుకుంటానికి అది ఇచ్చిద్దా?
దేవుడు అంటున్నాడు, వినలేని నువ్వు, గ్రహించలేని మనసు. అతను అవతలకు బాధ తెలియకోకుండా ఉన్నాడు కాబట్టి బిలాం ఏం చేశాడంటే కుండ పొడిచేస్తున్నాడు. ఎందుకు పొడుస్తున్నావు నన్ను? ఇదిగో చూడు, ఆ దూత నా ఎదురు ఉన్నది, నేను ఎలా పోగలను అని చెప్పినాడు. చెప్పిన మాట నీకు అర్థం కావటం లేదంటే, బిలాము ఎప్పుడైతే ఆ మాటను చూచి విన్నాడో, కొంత దూరం వెళ్ళి వచ్చాక ఆ యొక్క దూత అంట ప్రియులారా ఎలా ఉన్నది అంటే ఇక రెండు కింద చీల్చబడిందట. బిలాము చెప్పిన మాట మరి అందుకే అన్నాడు, వినలేని చెవులు గ్రహించలేని మనసు ఉన్నప్పుడు వారు ఎలాంటి వాడు అంటే వ్యభిచారి, అంటే జారత్వం కలిగిన వాడు. అట్టి వాడి గురించి మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, అందుకే మనం దేవుని వైపు ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలి?
Incoming call from India identified by Truecaller.
జారత్వం వదిలేయాలి, పాపం వదిలేయాలి.